అధికార పార్టీతో ఉంటే మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ.
నీకే చేతనైతే చెయ్య, మమ్మల్ని చంపేస్తాను.
సార్ నా మీద ఉంది సార్ తీసుకుంటారు. నాకు కళ సార్, ఇరవై నాలుగు సంవత్సరాల్లో కట్టిన ఆ ఇంటిని నేను ఎలా ఎలా బాధపడుతున్నా తెలియాలి సార్ మీకు అందరికీ. నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్? దేశానికి సేవ చేసి రావడం తప్ప సార్ ఇది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అక్కడ మాట్లాడడం కాదు, న్యాయం కోసం మహిళలకి న్యాయం చేస్తాను, పబ్లిక్ న్యాయం చేస్తాను. నేను ఈ మారు ఇలాంటి మాటలన్నీ విని ప్రజలు నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ నీకు ఓటేశారు.
న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాల. చంద్రబాబు నాయుడు గెలిచి మూడు రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోనరు. అయితే ఊర్లు అలాగే తీసేస్తాన్రా, దేశాలు అలాగే తీసేస్తాన్రా. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరిని తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికి?